వాన అయితే పడుతుందండి, మరీ అంత వాన అయితే పడట్లేదు. జస్ట్ అట్లా చెమ్మ చేసి వెళ్ళిపోతుంది. మన ఇంటి ముందు కల్లాపు చల్లుకుంటాం కదా, ఆ టైప్ అయితే కల్లాపు చల్లినట్టు వాన అయితే పడుతుంది. దానికి తోడు ఏంటంటే మా చెట్లకి సరిగ్గా నీళ్ళు వేసుకోలేకపోతున్నాను నేను. సో ఇప్పటికి నాకు రెండు వరుసలు ఉన్నాయన్నమాట నీళ్ళు కట్టాల్సినట్టు. సో ఇటు పక్క ఉన్న చెట్లకి అండ్ ఇటు పక్క ఉన్న చెట్లకి, చివరన వచ్చి ఇటు పక్క ఉన్న చెట్లకి అయితే నీళ్ళు వేసుకోవాలి నేను. కానీ ఇప్పుడు కూడా వాన అనేది అంటే ఏదో కొంచెం చినుకులు అట్లా పడుతున్నాయి అంటే పడుతున్నాయి అంటే ఇప్పటికైతే వాన అయితే వస్తుంది. ఈ పైప్ తెచ్చేసుకున్నా. ఇప్పుడు ఈ చెట్టు అయితే ఇంకా ఈ చెట్టుకి అయితే నీళ్ళు అయితే వేస్తున్నాను ఇంకా నేను అండి. సో మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేసిందండి ఇటు పక్కన చెట్లకి, ఇటు పక్కన చెట్లకి, రెండు లైన్లు ఉన్న చెట్లకి అయితే నీళ్ళు కంప్లీట్ చేసేస్తాను అనమాట. ఎందువల్ల అంటే ఎండ అయితే కాస్తుంది అప్పుడు. సో అప్పుడైతే ఈ రెండు వరుసలకి అయితే నీళ్ళు వేసేసాను. ఇప్పుడు ఏందని అంటే ఒక రోజు అనమాట వాన అయితే సన్న తోరబడి ఆగిపోయింది. దాని తర్వాత మళ్ళీ 2 రోజులు గ్యాప్ ఇచ్చి ఇప్పుడు అన్ని చెట్టుకి అయితే నీళ్ళు వేస్తున్నాను అనమాట. అన్ని చెట్టుకి అయితే నీళ్ళు వేస్తున్నాను ఇప్పటికైతే. సో ఇప్పుడు దాకా నేను ఆడ కూర్చొని వీడియో తీసాను. ఈ దీనికి పైప్ వేసేసి నేను మళ్ళీ ఎందుకు వచ్చానంటే ఇలా పైపులు కనిపిస్తున్నాయి కదా, ఈ పైపులను అయితే ఎత్తుకొని పోవాలన్నమాట. సో ఇలా ఒక పైపుని ఎత్తుకొని పోయి ఇలా చెట్టు మొదట్లో వేసుకుని నీళ్ళు కడుతున్నాను అనమాట. ఇట్లా అయితే చెమ్మ అయితే ఉంది, ఇంకా 2 రోజుల దాకా అయితే వేసుకోలేదు, చెమ్మ అయితే ఉందని. కానీ మనకి ఆకు అయితే ఇంకా బాగా అయితే రాలేదు, అక్కడక్కడ కొన్ని ముడతలు కూడా అయితే ఉన్నదండి. చెట్టుని అయితే చూస్తారు కదా, ఈ ఇక్కడున్న ఈ చెట్టు కాడ నుంచి మనకి ఇలా కనిపించిన చెట్లన్నీ నీళ్ళు లేక ఇలా కొన్ని చెట్లు అయితే వాడిపోయినాయి, కొన్ని చెట్లు అయితే ఎండిపోతున్నాయి అనమాట. సో మీ నిమ్మ చెట్లు ఉంటే డైలీ నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసుకుంటే మా చెట్లు అయితే ఇంత మాత్రం అయితే వచ్చినాయి. ఆకు అంటారా, ఆకు మనకి ముద్రాకు అంత రాలిపోతుంది. చెట్టు ఎదిగే కొందికండి ఆకు అంతా రాలిపోద్ది అనమాట. ఆకు రాలిపోయిన చెట్టు చచ్చిపోకుండా నీళ్ళు వేసుకుంటూ అయితే రాండి. మళ్ళీ చెట్టు చచ్చిపోయిందంటే మళ్ళీ ఇంక మనం నీళ్ళు వేసినా కానీ చెట్టు అయితే రాదు కదండి. అందుకని నేనైతే ఆకు గురించి అయితే పట్టించుకోవట్లేదు. ఇది కనిపించే చెట్లకి అన్నిటికైతే ఎక్కువ నీళ్ళు వేసిన వాళ్ళైతే ధరణ అయితే వచ్చినాయి. మా చెట్టు వచ్చి సంవత్సరాలు అవుతుంది అనమాట, 2 సంవత్సరాల 3 నెలలు అవుతుంది అనమాట. ఈ కనిపించే చెట్లకి అన్నిటికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అంటే 2 సంవత్సరాల 3 నెలలు అయితే జరుగుతుంది అనమాట. సో ఈ అప్పటికే కొన్ని అయితే ఇక్కడ కొన్ని డల్ అయినాయి అనమాట. ఎందువల్ల అంటే ఓటు వచ్చిందనమాట. పక్క అయితే పైర్లు పెట్టాడు, పైర్లు పెట్టిన వాళ్ళు అయితే వీళ్ళకి ఓటు అనేది రావడం వల్ల కొన్ని చెట్లు దెబ్బతినాయి. ఇవన్నీ చూసుకుంటే ఇవన్నీ పెద్ద చెట్లు అనమాట కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ నుంచి అన్ని పెద్ద చెట్లే మా అయితేను. సో ఈ ఏరియాలో అయితే ఓటు అయితే రాలేదండి, దానివల్ల అయితే కొన్ని బాగా పెద్దవి అయితే అయిపోయినాయి అనమాట. సో ఈ రోజు అయితే మనం వచ్చి ఇప్పుడు పైప్ అనేది ఎత్తుకుపోవాలి.
అనమాట. మన మిగతా చెట్లు వచ్చి అటు సైడ్ ఉన్నాయన్నమాట. ఆ చెట్లు కట్టుకుంటూ పోవాలి. ఇప్పుడు నేను వచ్చి ఈ చెట్టుకి అయితే వేసాను. మిగతా చెట్లు మనకి ఇదన్నమాట. ఇది ఎక్స్ట్రాగా ఒకటి అయితే ఉన్నదండి. నేను ఇప్పుడు వచ్చి ఈ రెండు చెట్లకి అనమాట, అంటే ఇటు పక్కన చెట్టుకి అండ్ దీనికి అనమాట, ఈ రెండు వరుసలకి అయితే వేసుకుంటూ పోవాలి. ఇది ఎక్స్ట్రాగా పైప్ అనమాట. ఇది ఎక్స్ట్రాగా అయితే పైప్ అయితే తెచ్చుకున్నాను. సో ఈ పైప్ మీద సో ఏనంటే వాన అలా సన్న తోరగా అయితే పడతా ఉన్నదంట వాన అనేది. సో మా వీడియో ఎట్లా ఉందో కింద కామెంట్లో చెప్పండి. సో మా నిమ్మ చెట్లు అయితే <laughs> పూర్తిగా అయితే సంకనాకిపోతున్నాయి అనమాట. సో నీళ్ళు వేస్తూనే ఉన్నా, కానీ ఒక పక్క వాన అయితే పడుతూనే ఉంది. సో ఇటు మా తోటలో గడ్డి మాత్రం వచ్చేసినట్టు మళ్ళీ నాన్ స్టాప్ కనిపిస్తుంది కదా మీకు అక్కడక్కడ గడ్డి అనేది. సో అదంతా గడ్డి అనమాట, మళ్ళీ మొలుస్తా వస్తుంది వానకి అనేది. సో గడ్డి అయితే తోటలో అయితే బాగానే ఉన్నది, బాగా వాన అయితే వచ్చింది. సో వాన వచ్చిన వల్ల అయితే ఇక్కడ నేను ఈ చెట్టుకి నీళ్ళు వేస్తున్నాను కదా, ఈ చెట్టు కాడి నుంచి ఈ వర్షం అంతా నిన్న నీళ్ళైతే వేయలేదన్నమాట. అసలు నీళ్ళైతే వేయలేదు. నేను నీళ్ళు కట్టిన చెట్లు వచ్చి ఏ అంటే అది మీకు రెండు చెట్లు కనిపిస్తున్నాయి కదా మీకు, ఆడ ఆ రెండు చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ రెండు వరుసలు కట్టుకుంటూ పోయాను అనమాట. అంటే ఇటు కింద సైడ్ అయితే పోయాను, అంటే ఇటు సైడ్ కింద ఉన్న చెట్లు అయితే కట్టేసుకున్నాను. సో మీకు చెప్పింది కూడా ఏంటంటే ఈ తాటి చెట్ల నుంచి, తాటి చెట్ల కాడి నుంచి ఇటు ఈ పక్కన చెట్లు అయితే కట్టానండి. సో ఒక రోజంతా వాన అయితే పడిందండి. అంటే ఒక రోజంతా అయితే పడలేదు, అట చేలు అయితే తోటలోకి అయితే రాలేమండి. అలా చెమ్మ అయితే ఉండింది. ఆ చెమ్మ ఉండటం వల్ల అయితే నీళ్ళు ఈ చెట్లకి అయితే వేయలేకపోయాను. ఇప్పుడు ఏంటంటే శుక్రవారం రోజు, సో శుక్రవారం రోజు అయితే ఈ చెట్లకి నీళ్ళు వేస్తున్నా. సో మా చేలోకి వచ్చి నీళ్ళు వేయాలనుకునే రోజు వాన అయితే పడుతుందండి. అది దేనికంటే మళ్ళీ గడ్డి అయితే వాన బాగా పెంచేస్తుందంట. మా నిమ్మ చెట్లకంటే గడ్డి బాగానే అయితే వస్తుంది వానకి అనేది. అండ్ చెట్లకి చెమ్మ అంతగా అయితే రావట్లేదండి, గడ్డికి అయితే బాగానే వాన అయితే పడుతుంది. అంటే తోటలో అయితే గడ్డి అయితే బాగానే ఉంటుంది. ఇప్పుడు నేను వచ్చి ఈ చెట్టుకి నీళ్ళు అయితే వేసాను. ఈ చెట్టుకి నీళ్ళు వేసిన తర్వాత ఇది పైపు లైన్ అనమాట. ఈ పైపు లైన్ ఈ చెట్టుకి అయితే వేసుకొని ఉన్నా. ఇప్పుడు నేను ఈ పైపుని తెచ్చుకొని ఈ పైప్ మీద కూర్చున్నాను. మిగతా పైపులు ఏడ ఉన్నాయంటే ఆ చెట్టు కింద ఉన్నాయండి మిగతా పైపులు. సో మీకు ఆడ టవల్ కనిపిస్తుంది కదా, మిగతా పైపులన్నీ ఆడ ఉన్నాయి. ఈ చెట్టు నేరేడుకాయ కాస్తుంది కదా అని చెప్పి దీనికి నేను ఆ చెట్టు కొమ్మని కొట్టనీయకుండా అలాగే వదిలేస్తాను. అంటే ఈ తోటలోకి వచ్చిందండి. మీకు ఆ నిమ్మ చెట్టు, ఆ పక్క నేరేడుకాయ చెట్టు బాగా దగ్గరగా ఉండేటోళ్ళ. సో ఇది కాయ కాస్తుంది కదా అని చెప్పి పండు తిందామని చెప్పి నేరేడు పండు, ఇది ఈ సంవత్సరం అసలు కాయే కాయలేదన్నమాట ఈసారి. ఏమో అబ్బా ఈసారి పండు అయితే తినలేకపోయాను. సో మనకి ఇక్కడ నుంచి మనకి ఎన్ని చెట్లు ఉన్నాయంటే ఒక 5 చెట్లు ఉన్నాయన్నమాట. సో 5 చెట్లు అయితే ఉన్నాయండి. సో ఈ రెండు వరుసలు కట్టుకున్న తర్వాత నేను మళ్ళీ ఇక్కడ ఎక్స్ట్రాగా అయితే ఒక వరుస అయితే ఉన్నదన్నమాట. సో ఈ చెట్టు కాడి నుంచి మనకి మళ్ళీ అలా కిందకి పోవాలన్నమాట. ఆ తాటి చెట్టు కనిపిస్తుంది కదా, ఆ తాటి చెట్టు దాకా అయితే పోవాలన్నమాట ఇలా నీళ్ళు వేసుకుంటా. సో నేను నీళ్ళు వేయాలి అనుకునే రోజు సన్న తోరన్నా లేకపోతే వానన్నా ఖచ్చితంగా అయితే కురుస్తుంది. కానీ మరి అంత అంత గట్టిగా వాన అయితే రాదన్నమాట. ఏంటంటే ఈ మట్టి పిల్లలు మన కాలు చెప్పుకి అతుకునేటట్టుగా అయితే వాన అయితే పడుతుంది అనమాట. ఏం చేస్తాం, వాన కూడా బాగా నేర్చుకునింది అనమాట. వాన కూడా టయానికి అయితే కొరకూడదు అని లెక్కతో వాన అయితే పడుతుంది. సో ఈ గడ్డి మళ్ళీ మనకి అదే ప్రకారం అయితే వచ్చేసింది అనమాట మళ్ళీ.